హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము చెప్పబోయే కథ పేరు తగిన శాస్తి. ఈ కథ చాలా బాగుంటుందండి. ఈ కథలో మంచి నీతి కూడా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, కథలోకి వెళ్దామా? అనగనగా ఒక పల్లెటూరు ఉండేది. ఆ ఊరిలో వీరయ్య అనే చీరల వ్యాపారస్తుడు ఉండేవాడు. వీరయ్య చీరలని మూట కట్టుకొని ఊరూరో తిరుగుతూ అమ్మేవాడు. వీరయ్య వయసులో ఉండగానే ఈ చీరల వ్యాపారంలో బాగానే సంపాదించాడు. కానీ ఈ వీరయ్య ఒట్టి పిసినారోడు. ఎంగిల్ చేత్తో కాకిని కూడా తోలేవాడు కాదు. వీరయ్య ఈ చీరల వ్యాపారమే కాకుండా ఊరిలో వడ్డీ వ్యాపారం కూడా చేసేవాడు. వీరయ్య ఊరిలో వారి దగ్గర ఏదో ఒక వస్తువుని కానీ లేదా ఏదైనా విలువైనది కానీ తాకట్టు పెట్టుకొని గాని డబ్బు అప్పుగా ఇచ్చేవాడు కాదు. వాళ్ళు సకాలంలో డబ్బులు ఇవ్వకపోతే ఆ వస్తువును తన ఇంట్లోనే ఉంచుకునేవాడు. వీరయ్య ఇల్లంతా ఆ తాకట్టు వస్తువులతో నిండిపోయి ఉండేది. అవి చూసిన వీరయ్య భార్యకి చాలా విసుగు వచ్చేది. వీరయ్య భార్య ఆ వస్తువును చూస్తూ ఇలా అనుకునేది, నాకు ఏంటో ఈ కర్మ, మా ఇంట్లో ఉన్న వస్తువుల కన్నా ఊర్లో వాళ్ళ తాకట్టు వస్తువులు ఎక్కువగా ఉన్నాయి అని అనుకుంటూ ఉండేదన్నమాట. ఒకరోజు వీరయ్య భార్య వీరయ్యతో ఇలా అన్నది, ఏమండి చూడండి, ఈ ఊరి వాళ్ళ సామాన్లతో మన ఇల్లంతా ఎలా నిండిపోయిందో, నాకు అస్సలు నచ్చటం లేదు. ఆ పేదవాళ్ళ సొమ్ము మనకెందుకండి, వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకొని ఈ సామాన్లు ఇచ్చేసేయండి, వాళ్ళ ఉసురు మనకు తగులుతుందేమో అని నాకు భయంగా ఉంది. మనకు అసలు ఏం తక్కువండి, వాళ్ళ దగ్గర అసలు తీసుకుని వడ్డీ తీసివేయండి అని చెప్పింది. అప్పుడు వీరయ్య ఇలా అన్నాడు, అవునవును, నువ్వు అన్నది నిజమే, మనకు ఏమీ తక్కువ లేదు. నువ్వు నన్ను పెళ్లి చేసుకుని రెండు చీరలు ఒక డొక్కు ట్రంకు పెట్టి తీసుకొని కాపురానికి వచ్చావు నా దగ్గరికి. ఇప్పుడేమో పట్టు చీరలు కట్టుకొని ఒళ్ళంతా నగలు పెట్టుకొని నాకు నీతులు చెప్తున్నావా? వెళ్ళు వెళ్ళు, వెళ్ళి వంట పని చూసుకో, నా వ్యాపారం నువ్వు కలుగు చేసుకోకు, ఎల్లు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అరిచాడు. ఇలా వీరయ్యకు ఎవరు ఎన్ని రకాలుగా హితబోధ చేసినా వీరయ్య అస్సలు ఎవ్వరి మాట వినేవాడు కాదు. ఒకరోజు జయమ్మ అనే ముసలావిడను వీరయ్య ఇంటికి పిలిచాడు. ఆమె రాగానే, ఏం జయమ్మ, నా బాకీ ఎప్పుడు తీరుస్తావు? ఎప్పుడో రెండు నెలల క్రితం యాభై రూపాయలు తీసుకున్నావు, దానికి వడ్డీ చక్ర వడ్డీ కలిపి ఇప్పుడు రెండు వందలు అయింది. నీకు ఇచ్చిన గడువు కూడా అయిపోయింది కదా, మరి ఎప్పుడు ఇస్తావు డబ్బులు? రేపటికల్లా నువ్వు ఆ రెండు వందలు ఇవ్వకపోతే నువ్వు నా దగ్గర తాకట్టు పెట్టిన ఆ రాగి బిందెను నేనే ఉంచుకుంటాను, నువ్వు దాని గురించి మర్చిపో, ఇక ఆ బిందె నా సొంతం అని అంటాడు. అప్పుడు జయమ్మ ఇలా అన్నది, అయ్యా, నాకు ఈ నెల రావాల్సిన డబ్బులు ఇంకా రాలేదయ్యా. పట్నం నుంచి నా మనవడు డబ్బు పంపించాక ఇస్తానయ్యా, కొంచెం గడువు పెంచండి అయ్యా, మీ డబ్బులు మీకు ఇస్తాను అని అన్నది. సరేలే, రేపు మా తోటలో కొంచెం పని ఉంది, నువ్వు అక్కడికి వచ్చి పని చేస్తే మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాంలే, నువ్వు వెళ్ళు అని చెప్పి జయమ్మను పంపించేస్తాడు.
తర్వాత రోజు జయమ్మ తోటలో పని చేయడానికి వస్తుంది. తోటలో పని అయ్యాక వీరయ్య జయమ్మతో ఇలా అన్నాడు. చూడు జయమ్మ, నువ్వు ఎలాగో నా అప్పు సమయానికి తీర్చలేవు గాని ఆ రాగి బిందెను నేనే ఉంచుకుంటానులే. ఈ రోజు నువ్వు నా తోటలో చేసిన పనికి నా వడ్డీకి సరిపోతుంది. ఇక నీకు నాకు ఎటువంటి బాకీ లేదు. నువ్వు నాకు ఇక ఏ డబ్బులు ఇవ్వనవసరం లేదు. సరే ఇక వెళ్ళు అని అంటాడు. అప్పుడు జయమ్మ ఇలా అంటుంది, అదేంటండి అలా అంటారు? ఇంత వానలో అంత పని చేయించుకొని వడ్డీకి చెల్లు అంటున్నారు. మరీ దారుణమయ్యా, ముసలిదాన్ని, డబ్బులు లేకపోతే నేను ఎట్లా బతకాలి చెప్పండి అయ్యా అని అంటుంది. చాలే జయమ్మ, నువ్వు మాట్లాడింది. డబ్బులు ఏమైనా చెట్లకు కాస్తున్నాయా ఏంటి? నువ్వు చేసిన పనికి నేను న్యాయంగానే తీసుకున్నాను, ఇక నువ్వు వెళ్ళు అని చెప్పి పంపిస్తాడు. జయమ్మ బాధపడుతూ వెళ్ళిపోతుంది. అలా రోజులు గడుస్తూ ఉండగా వీరయ్యకు వయసు పైబడటంతో చీరల మూట మోయలేకపోతున్నాడు. అందుకే చీరల మూట మోయడానికి ఎవరినైనా పనిలో పెట్టుకుందామని అనుకుంటున్నాడు. అందుకే తక్కువ జీతంతో నమ్మకంగా పనిచేసేవాడి కోసం వెతుకుతున్నాడు. ఒకరోజు వీరయ్య తన స్నేహితుడైన శివయ్యను కలవడానికి ఆ ఊరి రచ్చబండ దగ్గరకు వస్తాడు. అయితే సుబ్బారావు అనే వ్యక్తి అటుగా వస్తూ ఉంటే వీరయ్య అతనితో మాట్లాడతాడు. అప్పుడే అదే దారిలో రాజు అనే యువకుడు కూడా వస్తాడు. వీరయ్య సుబ్బారావుని ఇలా అడుగుతాడు, ఏం సుబ్బారావు గారు, ఈ రోజు ఇక్కడికి రావడానికి ఇంత ఆలస్యమైంది? అప్పుడు సుబ్బారావు ఇలా అంటాడు, ఓ అదా, ఈ రోజు నాకు ఒంట్లో కొంచెం నలతగా ఉంది, ఆలస్యంగా నిద్రలేశాను, అందుకే ఇక్కడికి రావడానికి ఆలస్యమైంది అని అంటాడు. ఆ మాటలకు రాజు ఇలా అంటాడు, అదేంటయ్య గారు అలా అబద్ధం చెప్తున్నారు? అమ్మగారు పక్క ఊరికి వెళ్తూ వెళ్తూ మిమ్మల్ని వంట చేయమంటేనే కదా మీరు పొద్దున్నే నిద్రలేసి వంట చేసి ఇలా వచ్చారు, మరి ఇప్పుడు అబద్ధం చెప్తున్నారెందుకు అని అడుగుతాడు. అప్పుడు సుబ్బారావు ఇలా అంటాడు, ఒరే ఆపరా సన్నాసి, నీకు ఇన్ని ఏళ్ళు వచ్చినా ఎక్కడ ఎలా మాట్లాడాలో తెలియకపోతే ఎలారా అని అంటాడు. అప్పుడు రాజు, అదేంటయ్య గారు అలా తిడుతున్నారు? నేనేమన్నాను? నిజమే కదా చెప్పాను. మీరే కదా ప్రాణం పోయినా ఎప్పుడు నిజమే చెప్పాలి అని చెప్పారు, అబద్ధం చెప్పొద్దన్నారు కదా, మరి ఇప్పుడు నేను నిజం చెప్తే తిడుతున్నారేంటి అని అంటాడు. సరేలేరా, ఇప్పుడు అన్నీ ఎందుకు నీకు, ఇక్కడికి ఎందుకు వచ్చావో చెప్పు అని అడుగుతాడు. ఏమీ లేదయ్యా, మొన్న మీరు జున్ను పాలు అడిగారు కదా, అవి ఇప్పుడు దొరికాయి, అవి ఇంట్లో పెట్టి వచ్చానయ్యా, ఆ విషయం చెప్దామని ఇటు వచ్చాను. మళ్ళీ సాయంత్రం వస్తాను, ఏమైనా పని ఉంటే చేసి పెడతాను అని అంటాడు. సరే రాజు, ఏమైనా పని ఉంటే చెప్తాలే, నువ్వు వెళ్ళు అని పంపించేస్తాడు. రాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు వీరయ్య సుబ్బారావుతో ఇలా అంటాడు, ఎవరండి వీడు, ఒట్టి తింగర ఎదలా ఉన్నాడు, ఈ ఊరిలో ఎక్కడా చూడలేదు అని అంటాడు. అప్పుడు సుబ్బారావు ఇలా అంటాడు, వాడి పేరు రాజు, తను ఒక అనాథ, ఒట్టి అమాయకుడు, ఈ మధ్యనే ఈ ఊర్లోకి వచ్చాడు. ఊర్లో వాళ్ళ దగ్గర చిన్న చిన్న పనులు చేస్తూ వాళ్ళు ఇచ్చే డబ్బులతో బతుకుతున్నాడు.
వట్టి అమాయకుడు, కానీ చాలా మంచివాడు, నమ్మకస్తుడు, కళ్ళా కపటం తెలియదు ఎదవకి అని చెప్పి సుబ్బారావు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చివరికి వీరయ్య కన్ను రాజు మీద పడింది. వీరయ్య రాజుని పిలిచి, ఒరే రాజు చూడు, రోజు నాతో వచ్చి ఈ చీరల మూట మోసావంటే ఈ ఊర్లో వాళ్ళు ఇచ్చే డబ్బుల కన్నా ఎక్కువ డబ్బులు ఇస్తాను, ఏమంటావు, నా దగ్గర పనిచేస్తావా అని అడుగుతాడు. అప్పుడు రాజు ఇలా అంటాడు, మరి అయ్యా నాకు ఇంకా పెళ్లి కాలేదు, ఊర్లో వాళ్ళందరూ కలిసి నాకు పెళ్లి చేస్తామన్నారు, మరి ఆ పెళ్లి కూడా మీరే చేస్తారా అని అడుగుతాడు. అందుకు వీరయ్య సరే అని ఒప్పుకుంటాడు. వీరయ్య రాజుని తన భార్య దగ్గర తీసుకెళ్లి, ఏమే చూడు, వీడి పేరు రాజు, ఇతడు మన ఇంట్లోనే ఉంటాడు, నాతో రోజు పనికి వస్తాడు, నీకు ఇంట్లో కూడా పని చేసి పెడతాడులే అని చెప్తాడు. అప్పుడు వీరయ్య భార్య సరే అని రాజుని పిలుస్తుంది. రా రాజు, భోజనం పెడతాను, కాళ్ళు చేతులు కడుక్కొనిరా అని చెప్తుంది. రాజు కాళ్ళు చేతులు కడుక్కోవడానికి వెళ్తాడు. వీరయ్య తన భార్యతో ఇలా అంటాడు, ఊరికే వాడికి కంచాల కంచాల అన్నం వండి పెట్టకు, మనం తినగా మిగిలిన అన్నం కుక్కకి పెడతాం కదా, ఆ అన్నం పెట్టు వాడికి, అంతేగాని పీకల దాకా అన్నం పెట్టకు, వాడు తిని పడుకుంటాడు, అప్పుడు పని కూడా చేయడు, అసలే వాడికి బుర్ర తక్కువ అని చెప్తాడు. కానీ వీరయ్య భార్య ఇలా అంటుంది, తెలివి తక్కువవాడని అంటున్నారు, మరి అలాంటి వాడిని పనిలో పెట్టుకుంటే మనకు నష్టం కదండి అని అంటుంది. మూటలు మోయడానికి తెలివితేటలతో పని ఏముంది, అయినా నువ్వు అనవసరమైన సలహాలు ఇవ్వటం మానేసి ఆ అన్నం నా మొహాన పడే, నాకు ఆకలి వేస్తుంది అని అంటాడు. ఆ మాటలు విన్న రాజు పరుగున వచ్చి, అదెంత పని, అమ్మగారెందుకు, నేనే మీ మొహం మీద అన్నం పడేస్తాను అని అన్నం ప్లేట్ని మొహం మీద పడేస్తాడు. అప్పుడు వీరయ్య కోపంతో, రాజు ఏంటి పని, నా మొహం మీద అన్నం పడేశావు అని అడుగుతాడు. అప్పుడు రాజు, మీరే కదా అమ్మగారితో అన్నం మొహం మీద పడేయని అన్నారు, నేను ఉండగా అమ్మగారు పనిచేయడం ఎందుకని నేనే అన్నం మొహం మీద పడేశాను అని అంటాడు. ఏడ్చావులే, ఇక్కడి నుంచి వెళ్ళు అని పంపించేస్తాడు. వీటితో పని చేయించుకోవడం చాలా కష్టం, వీటితో చాలా జాగ్రత్తగా మాట్లాడాలి అని అనుకుంటాడు. ఒకరోజు వీరయ్య రాజుని పిలిచి, వరే రాజు, నాకు పక్క ఊరిలో పని ఉంది, నేను ముందే వెళ్ళి అక్కడ పని చూసుకొని ఆ ఊరి రచ్చబండ దగ్గర ఉంటాను, నువ్వు చిన్నగా ఆ చీరల మూట తీసుకుని అక్కడికి వచ్చేయ్ అని చెప్పి వెళ్ళిపోతాడు. తరువాత రాజు కొంచెం సేపటికి చీరల మూట నెట్టిన పెట్టుకుని బయలుదేరతాడు. దారిలో సుబ్బారావు రాజుకి ఎదురవుతాడు. ఏంట్రా రాజు, ఏంటి ఈ మధ్య అస్సలు కనిపించడం లేదు అని అడుగుతాడు. అప్పుడు రాజు ఇలా అంటాడు, అదే అయ్యా, మన వీరయ్య గారు ఉన్నారు కదా, ఆయన దగ్గర పనికి కుదిరాను, అన్నం పెట్టి మన ఊరి వాళ్ళు ఇచ్చే డబ్బుల కన్నా ఎక్కువ డబ్బులు ఇస్తానన్నారయ్యా, పైగా నా పెళ్లి కూడా చేస్తానన్నారయ్యా, అందుకే అక్కడ పనిచేస్తున్నాను అని చెప్తాడు రాజు. ఒరే రాజు, ఆ వీరయ్య వట్టి పిచ్చిని కొట్టురా, అతని దగ్గర ఎవ్వరూ పనిచేయలేరు, అసలే అమాయకుడివి, చాలా ఇబ్బంది పడతావురా, చూసుకో, అతని దగ్గర పని మానేచేయరా అని చెప్తాడు.
పర్వాలేదయ్యా, మాట ఇచ్చాను కదయ్యా ఆయనకి. మాట ఇచ్చి తప్పడం చాలా పెద్ద తప్పు కదయ్యా. అసలే ముసలోడు, అన్ని పనులు చేసుకోలేడయ్యా, అక్కడే పని చేస్తాను అని అంటాడు. సరేలేరా, నీ ఇష్టం, జాగ్రత్తగా పని చేసుకో అని పంపించేస్తాడు. తర్వాత సుబ్బారావు ఇలా అనుకుంటాడు, పాపం నోట్లో నాలుక లేనివాడు, ఆ వీరయ్య ఇతన్ని ఎన్ని ఇబ్బందులు పెడతాడో ఏంటో అని అనుకుంటూ ఉంటాడు. వీరయ్య అందరితో లాగానే రాజుతో రూపాయి ఇవ్వకుండా గొడ్డులాగా చాకరీ చేయించుకొని సరిగ్గా అన్నం కూడా పెట్టేవాడు కాదు. ఒకరోజు వీరయ్య రాజుతో ఇలా అంటాడు, రాజు, ఈ రోజు సంతలో చాలా విలువగల చీరలు అమ్మబోతున్నాంరా. ఎక్కువ చీరలు అమ్మి మంచి లాభం సంపాదించాలిరా. నేను ముందు ఊర్లోకి వెళ్ళి రావాల్సిన బాకీ డబ్బులు తీసుకుని సంతకి వస్తాను. నువ్వు చిన్నగా చీరల మూట తీసుకుని సంతకి వచ్చేసేయి అని చెబుతాడు. రాజు సరే అని అంటాడు. వీరయ్య ఊర్లోకి వెళ్ళిపోతాడు. రాజు చీరల మూట తీసుకుని సంతకు బయలుదేరుతాడు. రాజుకి దారి మధ్యలో ఒక అమ్మవారి గుడి కనపడుతుంది. గుడి దగ్గర ఒక రైతు పసుపు కుంకుమ ఆవుకు పెట్టడం చూశాడు. అది చూసిన రాజు, ఏంటయ్యా అది, ఆవుకి పసుపు కుంకుమ పెడుతున్నారు అని అడుగుతాడు. అప్పుడు ఆ రైతు ఇలా అంటాడు, ఇదా, పక్క ఊరి సంతలో ఆవును అమ్ముదామని బయలుదేరాను. అమ్మవారి అనుగ్రహం ఉంటే ఈ ఆవు ఎక్కువ ధరకు అమ్ముడుపోతుందని ఈ పసుపు కుంకుమ పెడుతున్నాను అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ మాటలు విన్న రాజుకి ఒక ఆలోచన వస్తుంది. అమ్మవారికి ఇలా దండం పెట్టుకుంటాడు. అమ్మా తల్లి, ఈసారి మా అయ్యగారికి నీ దయ వలన బోల్డంత ఆదాయం రావాలమ్మా అని చెప్పి ఆ చీరల మూట విప్పి ఆ చీరలన్నింటికి పసుపు కుంకుమ పెడతాడు. తరువాత చీరల మూట నెత్తిన పెట్టుకుని పాటలు పాడుకుంటూ సంతకు బయలుదేరతాడు. ఆ చీరల మూటకి పసుపు కుంకుమ ఉండటం చూసి వీరయ్య రాజుని ఏంట్రా ఇది అని అడుగుతాడు. అదా అయ్యా, మన చీరలన్నీ మంచి ధరకు అమ్ముడుపోవాలని దారిలో అమ్మవారికి మొక్కుని చీరలకి పసుపు కుంకుమ పెట్టానయ్యా అని అంటాడు. ఆ మాటలకు వీరయ్య చీరల మూట కంగారుగా విప్పి చూస్తే చీరలన్నింటికి పసుపు కుంకుమ రాసి ఉన్నాయి. ఆ చీరలు చూసి వీరయ్య ఏడుస్తూ, ఒరేయ్ తెలివి తక్కువ దద్దమ్మా, పసుపు రాసిన చీరలు ఎవరు కొంటారా? తక్కువ రేటుకు కాదు కదా, వీటిని ఊరికే ఇచ్చినా ఎవరు తీసుకోర్రా అని అంటాడు. అది చూసి అక్కడ ఉన్న జనాలు నవ్వుకుంటారు. వీరయ్యకు తగిన శాస్తి జరిగింది అని అనుకుంటూ ఉంటారు. కథ అయిపోయిందండి. మరి ఈ కథలోని నీతి ఏమిటంటే, ఎవరు తీసిన గోతిలో వాళ్లే పడతారు. కథ ఎలా ఉందండి? మీకు నచ్చిందా? కథ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.